సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రము చెల్లించెను. చూడు, ఎవరికి ప్రార్థిస్తున్నాడు? ఎవరిని పొగుడుతున్నాడు దావీదు? దేవుణ్ణి పొగుడుతున్నాడు, దేవునికి thanks చెప్తున్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. సంఘములో కూడా సేవకుడు ఇలాగ చేయాలి. మీరు కూడా సేవకుడు దేవునికి స్తోత్రం అంటే ఆయన నన్ను పొగడాలి కదా, నా పేరు చెప్పాలి కదా, నా పేరే చెప్పడే, నేను ఇద్దరు భోజనాలు పెట్టిస్తున్నా సంఘములో, నా పేరే చెప్పి ప్రార్థన చేయడే, కనీసం ఒకసారి నా పేరు చెప్తే నాకు బాగుంటుంది కదా, నాకు తృప్తిగా ఉంటుంది కదా సంఘములో, కనీసం నా పేరు కూడా పొగడడే అనే మనసు ఎవ్వరికి రాకూడదు. ఆ మనసు వచ్చిందంటే దేవుని ఫలము మీరు పొందుకోరు. కానీ మరొక ఫలం పొందుకుంటారు. అది ఎవరి నుంచి చెప్పండి? సాతాను నుంచి ప్రతిఫలం పొందుకుంటారు. సాతాను నుంచి ప్రతిఫలం ఏముంటుంది? గర్వాన్ని పెంచుతారు, నీలో అహంకారాన్ని పెంచుతాడు, నా అనేది పెరుగుతుంది నీలో. చూడండి, వద్దు. ఎవరైనా చెప్పండి, ఏం కలిగి ఉండాలి ఇచ్చినప్పుడు? నువ్వు ఏ వస్తువు ఇచ్చినా, ఎంత ఇచ్చినా దేవునికి స్తోత్రం, నా దేవుడు చూస్తున్నాడు చాలు, నా దేవుడు తెలియాలి అంతే. అదే మనసు కలిగి ఉండాలి. నా పేరు చెప్పాలి, నన్ను పొగడాలి సంఘములో, నా గురించి పొగడాలి అనే మనస్సే రాకూడదు. ఆ మనస్సు మీలో వచ్చిందంటే మీరు సాతాను సంబంధులు, మీరు బూడిద కాలేదు అని తెలుసుకోండి. మీరు బూడిద కాలేదు, ఇంకా కట్టగానే ఉన్నారు, కాల్చబడలేదు మీరు. ఇంకా పరిశుద్ధాత్మ అగ్ని చేత, పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చబడిన వారే బూడిదగా ఉంటారు. చూడండి ఏమని ప్రార్థిస్తున్నాడు? మాకు తండ్రిగా ఉన్న ఇశ్రాయేలు దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. దేవునికే స్తుతులు చెల్లిస్తున్నాడు, దేవునికే, దేవుణ్ణే మహిమపరుస్తున్నాడు. మహిమపరుస్తూ 12వ వచనంలో ఒక మంచి మాట చెప్పాడు. చూడు, ఒక మాదిరికరమైన సేవకునిలాగా ఉన్నాడు. మాదిరికైన ఒక సేవకుడు దావీదు. 12వ వచనంలో చూస్తే, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. చూడు, ఒక మాదిరికరమైన సేవకుడిలాగా ఉన్నాడు దావీదు. వాళ్ళు అంతగా ఇచ్చినా దేవునికి స్తుతులు చెల్లించాడు, దేవునికి thanks చెప్పాడు, దేవుని గణపరుస్తున్నాడు. ఐశ్వర్యము గొప్పతనము నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడు, బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడవును, అందరికీ బలమిచ్చువాడవును నీవే. ఎక్కడైనా ఇచ్చిన వారి గురించి పొగిడినట్టు ఉందా చెప్పండి? ఎక్కడైనా ఇచ్చిన వారి గురించి వారి పేరు కూడా ఉందా? వారి పేరు లేదు, వారి గురించి మెప్పు లేదు, ఏమి లేదు. దేవునికే స్తుతులు చెల్లిస్తున్నాడు. అదొకటే కాదు, మరొక మంచి మాట చెప్పాడు చూడండి 14వ వచనంలో. చాలా మంచి మాట. ఈ మాట అందరూ అండర్లైన్ చేసుకోండి. అందరి హృదయం అనే పలక మీద రాసుకోవాలి. విశ్వాసులు రాసుకోవాలి, సేవకులు రాసుకోవాలి. అందరి గుండెల్లో ఈ మాట ఉండాలి. అందరి హృదయం అనే పలక మీద ఈ మాట ఉండాలి. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 29:14. ఈ ప్రకారము మనస్పూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకొనుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులు ఎంత మాత్రపు వారు. చూడండి, ఈ ప్రకారం ఇవ్వడానికి నేనెంత మాత్రపు వాడను, నా జనులు ఇవ్వడానికి వాళ్ళు ఎంత మాత్రపు వారు. ఇది మా వల్ల ఏమీ లేదు, సమస్తమును నీ వలనే కలిగెను కదా. మాకు ఇవన్నీ ఎలా వచ్చాయి? ఈ ఆస్తి ఎలా పెరిగింది? నీ వల్లనే పెరిగింది. మాకు ఈ డబ్బులు ఎలా వచ్చాయి? ఈ బంగారం ఎలా వచ్చింది? నీ వల్లనే. నీ స్వసంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చి ఉన్నాము. చూడండి, ఇది మీదే, మీ దానిలో నుండే మేము మీకు ఇస్తున్నాం అని ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, ఈ ప్రార్థన నీలో కనబడాలి. దేవుడు కోరుకుంటున్నాడు ఇది. ఈ ప్రార్థన నీలో రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్.